అష్టవసులు ఎనిమిది, అష్టదళాలు అష్టదళాలు ఎనిమిది, ఆ పదహారు షోడశ షోడశ దళాలు పదహారు, ఆ నలభై నాలుగు నలభై నాలుగు ఏమో చతుశ్చత్వారింశత్ అనేవి నాలు నలభై నాలుగు కోణాలు అన్నారు.
షోడశ దళాలు పదహారు, నలభై నాలుగు.
ఆ తర్వాత మూడేమో వృత్తాకారంలో ఉన్న ఉన్నటువంటి
త్రివలయం త్రివలయము త్రి త్రివలయము త్రిరేఖాభిహి అంటారు.
ఆ త్రిరేఖావిహి త్రివలయం. ఆ నాలుగేమో ఈ ద్వారాలండి,
అవునండి,
ఎరుపు పసుపు తెలుపులో ఉన్నటువంటి ద్వారాలు. ఇదే ఇదే కదండి మొత్తం శ్రీచక్రం మనం తలుచుకోవాల్సింది.
అంతేనండి, అంతేనండి.
మీరు ఇందాక చెప్పినప్పుడు నలభై నాలుగులో రెండు అంటే బిందువు కింద రెండు ఆ రేఖలు ఉంటాయి.
నలభై ఆరులో నలభై ఆరులో నలభై ఆరులో బిందువు కింద ఉన్న రెండు కోణాలు కనపడతాయి సపరేట్ గా. ఆ కోణాలను అష్ట మీరు అష్టదళం అన్నారు ఇందాక. అంటే ఇక్కడ లెక్క ఎక్కడ తప్పేస్తారంటే అష్టదళం లెక్క వేసిన తర్వాత బిందువు కూడా రెండు కోణాలు కనబడుతున్నాయి కదా స్వామి, ఆ కోణాలను కూడా లెక్క వేస్తారండి శ్రీచక్రం మీరు పూర్తిగా తీసుకుంటే. కాబట్టి ఆ రెండు కోణాలను అష్టదళంలోకి వచ్చేస్తుంది కాబట్టి, అష్టకోణంలోకి వచ్చేస్తుంది కాబట్టి అది లెక్క వేయకూడదు. నలభై ఆరులో రెండు తీసేస్తే నలభై నాలుగు ఉంటాయి కాబట్టి నలభై నాలుగే. బిందువు లెక్క వేస్తే నలభై నాలుగు, బిందువు లెక్క వేయకపోతే నలభై మూడు.
ఆ ఇంకొక సందేహం సార్, ఆ నలభై ఆరు అనేది దేనికి సంకేతం అండి? అంటే అది చతుశ్చత్వారింశత్ అన్నప్పుడు నలభై నాలుగు అనేది వచ్చింది కదా, నలభై ఆరు అనేది
షష్ట చత్వారింశత్ అని, షష్ట చత్వారింశత్ అని అది ఏమి లేదు, అట్లా వచ్చిందమ్మా. అంటే వీళ్ళు లెక్క వేశారంటే దశార యుగ్మం అన్నప్పుడు ఆ పది అవతారాలను రెండు సార్లుగా వేస్తే ఇరవై వచ్చినప్పుడు చతుర్దశ కోణాలు లెక్కేసినప్పుడు పద్నాలుగు వస్తాయండి. తర్వాత అష్టకోణాలు ఎనిమిది వస్తాయండి, త్రికోణాలు మూడు వస్తాయండి, బిందువు ఒకటి వస్తే నలభై ఆరు మొత్తం పూర్తి అవుతుంది. ఈ చతుర్దశ కోణంలోనే షోడశ కోణాలు ప్లస్ ఇవి ఆ దశ దశార యుగ్మంలో పది ఇంటూ రెండులోనే ఒక రెండు కోణాలు వచ్చేస్తాయి. ఆ రెండు కోణాలు పద్నాలుగు కలిపితే షోడశ కోణం. అంటే ఇది మీరు ఒక బుక్కులో ఎక్కడైనా చూసినా ఎవరైనా చెప్పినా ఇదే ముందు వస్తుంది కాబట్టి ముందు చెప్ప చెప్పాను. నలభై ఆరు వస్తుంది కాబట్టి నలభై ఆరు ఎందుకు తీసుకోలేదు అంటే నలభై ఆరు ఏంటంటే దశార యుగ్మము అంటే పది ఇంటూ రెండు ఇరవై వేసుకున్నారు. షోడ అది చతుర్దశ కోణం పద్నాలుగు వేసారు. అది యాక్చువల్ గా షోడశ యుగ్మం, షోడశ కోణం అది అంటే పదహారు కావాలి, పద్నాలుగే ఉన్నాయి కాబట్టి రెండు ఇటు తీసుకొచ్చారు. అంటే దశార యుగ్మంలోంచి రెండు ఇలా తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చినప్పుడు ఇలా అవుతుంది. అందుకే త్రివలయం లేదు దీంట్లో, మళ్ళీ ఆ త్రీ త్రీ రేఖాభిహి లేదు కాబట్టి ఈ ఆరు కూడా తీసుకొని వస్తే మొత్తం నలభై నాలుగే అవుతాయి అని చెప్పడానికి ఎవరు నిన్న క్వశ్చన్ వేశారు ఎవరో నలభై ఇది నలభై మూడే అని. అందుకని ఈ నలభై ఆరు కూడా మీకు దొరుకుతుంది కాబట్టి మీకు డౌట్ రాకూడదని చెప్పి నలభై ఆరు కాదు నలభై నాలుగు అని చెప్పడానికి అది చెప్పారు.
అలాగే అండి, అలాగే. నమస్కారం అండి.
గురుగారు నమస్కారం సార్. ఈ కోరిక పసుపు కలరు పేపర్ పై ఎరుపు కలరు పెన్నుతో రాయమన్నారు కదా, అది ఆ ఆ పేపరు రాసి ఎక్కడ ఉంచాలి అంటే చేతి
చెప్పండి చెప్పండి. చేతులు అంటే మీకు కోరిక ఏదన్నా ఉంటే పసుపు కలర్ పేపర్ మీద ఎరుపు కలర్ ఇంకుతో రాసుకొని చేతుల్లో పెట్టుకొని ఆ శ్లోకాన్ని తొమ్మిది సార్లు చదవాలి. చదివితే ఆ కోరిక తీరిపోతుంది. ఆ మళ్ళీ ఒకవేళ అదే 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 నెక్స్ట్ నెక్స్ట్ డే కూడా చేయాలంటే ఆ పేపర్ని దేవుడి ఫోటో దగ్గర పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే స్టార్ట్ చేసిన మళ్ళీ చేతిలో పట్టుకొని దాన్ని మళ్ళీ చదవాలి. అలా ఎన్ని రోజులు చదువుతారో కోరిక తీరిపోతుంది. ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో కోరిక తీరిపోతుంది. మ్యాక్సిమం ఎంత కఠినమైన కోరికైనా తొమ్మిది రోజుల్లో తీరిపోతుంది. తీరకపోతే ఇంకా మనకు మన కర్మ ఇంకా కొంచెం ఉంది కాబట్టి అది తీర్చుకోవడానికి ఇంకా రెండు మూడు రోజులు చదవాల్సి వస్తుంది. మొత్తం కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ను మీరు ఎక్కడైనా బయట ఎవరు తొక్కని చోట పారేయచ్చు.
గురువు గారు, ఈ మంత్రం పిల్లల పెళ్లిళ్ళ కోసం కూడా చదవచ్చండి?
ఏ కోరికైనా అని చెప్పానమ్మా, నేను తెలుగులో చెప్పాను. ఏ కోరికైనా పర్లేదు, ఏ కోరికైనా సరే, ఏ కోరికైనా పర్లేదమ్మా, ఏ కోరికైనా అన్నా. అందుకే ఏ కోరికైనా అంత అద్భుతం ఇది. అంటే సత్సంతానం, సంతానము లేని వాళ్ళు, సంతానము లేని వాళ్ళు ఎక్కువ మంది ఇప్పుడు వస్తున్నారు కాబట్టి డాక్టర్ కూడా ఫెయిల్, చాలా మంది ఫెయిల్ అవుతున్నారు కాబట్టి ఎక్కువ దాని మీద నేను చేశాను, దాని మీద ఇది చేశాను. అంతరంగిక శత్రువులు ఉన్నారన్నా, ఇంటి పక్కన పక్కన వాళ్ళకు మనం మన మనం అంటే నచ్చని వాళ్ళు ఉన్నా, ఎప్పుడు మన మీద గొడవలకు వస్తున్నా వాళ్ళని కూడా నియంత్రించడానికి ఈ శ్లోకం పనికొస్తుంది అని చెప్పారు. అంత మహత్తరమైన శ్లోకం, అన్ని విషయాలకు పనికొస్తుంది.
గురువు గారు ఒక విషయం అండి, రేపు రేపటి నుండి మొదలు పెట్టొచ్చండి.
ఇప్పుడేమో మంచి రోజమ్మా, ఇప్పుడేం సరే మంచి రోజు, అమ్మవారి పూజకు అంత ఇదేం లేదు, చేయొచ్చు చేయొచ్చు, రేపు చేసి స్టార్ట్ చేయొచ్చు.
మొన్న వసంత నవరాత్రుల్లో అదే పేపర్ మీద రాసుకొని సంకల్పం పెట్టుకొని పెట్టుకొని అయిపోయింది స్వామి. అది ఆ పేపరు అలాగే ఉంచాను అమ్మవారి దగ్గర.
అయితే ఎవరు తొక్కని చోట చింపేసి పారేసేయండి, ఆ కోరిక తీరింటే పారేసేయండి, లేదా మళ్ళీ కంటిన్యూ చేసుకోండి.
ఓకే గురువు గారు, thank you గురువు గారు.
గురుగారు నమస్కారం అండి.
గారు.
హలో గురుగారు నమస్కారం అండి.
ఆ చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఇంట్లో ఫోటో ఏమీ లేకుండా కూడా మనం ఊరికనే కూర్చొని చదువుకోవచ్చునా?
నమస్కారం అమ్మా.
మంచిగా చదువుకోవచ్చమ్మా. కాకపోతే అంత ఇది మనకి ఇంకా జీవ భగవంతుడు అంత అవకాశం ఇవ్వలేదు కదమ్మా. ఫోటోలు లేకుండా మనము ధ్యానానికి వచ్చే వచ్చేయగలిగితే ఏ కోరిక మనకు ఉండదు, గుర్తు పెట్టుకోండి.
అన్-
ఫోటోలు లేకుండా మనము ఎలా కూర్చొని మనసులో రూపాన్ని వర్ణించుకుంటూ చేసే ధ్యానానికి మీరు వచ్చారు అంటే మీకు ఏ కోరిక ఉండదు, అయిపోయినట్టే మీ లైఫ్.
ఆ, కాదు కా- కాదు గురూజీ, అది మామూలు ఫోటో ఉంది, అమ్మవారి ఫోటో అంటే అందుకోసం మళ్ళీ సపరేట్ గా కొనుక్కొని పెట్టుకోవాలా ఎట్లా?
ఖచ్చితంగా భగవత్ సన్నిధి చేస్తాం. ఏ ఇంట్లో ఉన్న ఫోటోలేమ్మా, ఏ ఫోటో ఉంటే అమ్మవారి ఫోటో ముందు కూర్చుంటే చాలా అంతే.
ఓ లక్ష్మీదేవి ఫోటో ఉన్నా పెట్టు.
అంటే కూడా ఎందుకు నేను ఫోటో ఎందుకు ఫోటో అమ్మవారి ఫోటో విగ్రహం అన్నానంటే, మా ఆ విగ్రహారాధన అవన్నీ కూడా ఏంటంటే మనకు ఏకాగ్రత కుదరదు కాబట్టి ఏకాగ్రత కోసం ఆ ఫోటోను చూస్తూ విగ్రహాన్ని చూస్తూ తెచ్చుకుంటామని.
ఆ, ఉమ్,
ఒకవేళ ఏకాగ్రత వచ్చి నాకు ఏ ఫోటో అవసరం లేదు, పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని ధ్యానంలో నేను ఆ అమ్మవారి మూడు అమ్మవారి రూపాన్ని గుర్తించగలను అన్న రోజున ఇంక ఇవన్నీ అవసరం ఉండదు.
లక్ష్మీదేవి ఫోటో అయినా ఓకే స్వామి.
అమ్మవారు ఎవరైనా ఒకటేనమ్మా, ఏ అమ్మవారైనా ఒకటే.
ఓ ఓకే, thanks స్వామి. స్వామి ఇక్కడ స్టార్ట్ చేస్తాము, మా బాబు జాబ్ చేస్తున్నాడు, అక్కడికి ఇక్కడికి తిరుగుతా ఉంటాం, అట్లా కంటిన్యూషన్ చేయొచ్చునా అక్కడికి వెళ్ళినప్పుడు?
అమ్మ అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ స్నానం చేసి అక్కడ చేయండి, మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ స్నానం చేసి చేయండి.
ఆ అంతే, ఆ అట్లానే స్వామి చేయొచ్చునా? ఉమ్. అది ఎప్పుడన్నా నైట్ టైము ఒకవేళ ఫోన్ పట్టుకొని ఆమ్, బు- ఆమ్, పండుకొని కూడా నిద్ర రాకుండా అంటే చదువుకోవచ్చునా?
చదువుకోవచ్చమ్మా, చెప్పులు వేసుకోకండి, ఇంకా ఇతరత్ర ఏదైనా ప్రాబ్లం వస్తే వద్దు, హ్యాపీగా చదువుకోండి.
ఆ, ఆ, ఆ.
స్మరణ స్మరణ ఎప్పుడైనా చేసుకోవచ్చు.
Thank you గురుగారు, నమస్తే అండి. ఓకే.
నమస్తే గురుగారు.
సరే అండి, ఈ రోజుకి నమస్తే అమ్మ.
గురువుగారు నమస్ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. మీరు ఇందాక మనుములు పద్నాలుగు అని చెప్పినారు కదా!
అమ్మ అవునండి,
ఆ! అంటే ఆహ్, అవి కూడా ఖడ్గమాల.
పద్నాలుగు మన్వంతరాలు కదా, పద్నాలుగు మను పద్నాలుగు మన్వంతరాలు కదండి.
యాహ్! యాహ్! ఆ! అవునవును గురు. మా పేర్లున్నాయా వాటికేమైనా? పేర్లు ఉన్నాయా? ఇప్పుడు అష్టసిద్ధులంటే మణిమా సిద్ధ ఇలాగ.
ఆ ఉన్నాయమ్మా, ఉన్నాయి. ఆ ఉన్నాయి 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 ఓ పద్నాలుగు మనువులు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆ మన అష్టమను పద్నాలుగు మనువులు మను మనువుల పేర్లు ఉంటాయి కదమ్మా.
ఓకే. అవునవును. అదే మీరంటే చెప్పగలుగుతారా? చెప్పేటివేనా మరి చెప్పుతారా అని ఒక డౌటు.
అంటే ఇప్పుడు ఆ మనువులు నేర్చుకోవాల్సిన అవసరం లేదుగా మనకు.
ఓకే. ఓకే. తెలియదు గురూజీ. అందుకనే అడుగుతున్నాను. ఓకే. ఓకే. సరే. ధన్యవాదాలు.
తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు, ఎందుకంటే మనం మన్వంతరే కలిగి మన్వంతరే. ఎందుకంటే పద్నాలుగు మనువులు అంటే స్వయంభువ మనువు మన్వంతరము, స్వారోచిష మన్వంతరము ఉన్నాయమ్మా మీకు. ఆ స్వయంభువ మన్వంతరము, స్వారోచిష మన్వంతరము, తర్వాత ఆ ఉత్తమ మంత్రము, తామస మన్వంతరము, రైవత మన్వంతరము, ఆ చాక్షుష మన్వంతరము, వైవస్వత మన్వంతరము, ఇలా ఉంటే పద్నాలుగు మన్వంతరాలు. వైవస్వత మన్వంతరము అంటే ఇప్పుడు మన వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ భాగే, మనం ఇప్పుడున్నది వైవస్వత మన్వంతరం. వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ భాగే జంబూద్వీపే భరతఖండే భరతవర్ణానికి సంకల్పం చెప్పుకుంటా కదా వైవస్వత మన్వంతరం. సూర్య సావర్ణి మన్వంతరము, రక్త సావ రక్త సావర్ణి మన్వంతరము, ఆ బ్రహ్మ సావర్ణి మన్వంతరము, ధర్మ సావర్ణి మన్వంతరము, తర్వాత ఆ భద్ర సావర్ణి మన్వంతరము, దేవ సావర్ణి మన్వంతరము, ఆ దేవభద్ర దేవాది ఇంద్ర భద్ర దేవాది సవర్ణిక ఇంద్ర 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 ఆ సావర్ణి మన్వంతరం.
ఆ,
అది సో ఫస్ట్
గురూజీ
ఓకే గురుగారు.
స్వయం స్వయంభువ స్వయంభువ మన్వంతరం ఫస్ట్ స్వయంభువ. ఎందుకంటే ప్రతి మన్వంతరం ప్రతి మన్వ ప్రతి మన్వంతరానికి డెబ్బై ఒక్క యుగాంతర యుగాలు ఉంటాయమ్మా.
నమస్కారం అండి. మళ్ళీ ఒక
ప్రతి మన్వంతరానికి డెబ్బై ఒకటి యుగాలు ఉంటాయి. ఒక్కొక్క మన్వంతరానికి ఒక్కొక్క రాజు. కాబట్టి స్వయంభువ మన్వంతర స్వయంభువ మన్వంతర, స్వారోచిష మన్వంతర రెండవది, ఉత్తమ మన్వంతర మూడవది, తామ తామస మన్వంతర నాలుగవది, రేవత మన్వంతర ఐదవది, ఆరవది చాక్షుష మన్వంతర, ఇప్పుడు మనం ఉన్నది ఏడవది వైవస్వత మన్వంతర, తర్వాత సూర్య సావర్ణి మన్వంతర, రక్ష సావర్ణి మన్వంతర, బ్రహ్మ సావర్ణి మన్వంతర, ధర్మ సావర్ణి మన్వంతర, భద్ర సావర్ణి మన్వంతర, దేవ సావర్ణి మన్వంతర, ఇంద్ర సావర్ణి మన్వంతర. ఇది మన్వంతరాలు.
చిన్న విన్నపం
అలాగే శ్రీ మాత్రే నమః.
గురు
సార్, గురుగారు చిన్న విన్నపం సార్.
గురూజీ చిన్న రిక్వెస్ట్.
మీరు ఈ శ్లోకాలు ఈ శ్లోకాలు మీరు స్వయంగా ఆ పలికిన శ్లోకాలు ప్రతి ఒక్కటి పెడితే కొంచెం దాన్ని అనుకరించి ఒక
ఆయన మహేంద్ర దగ్గర ఉన్నాయండి పెడతారు, మహేంద్ర దగ్గర ఉన్నాయి పెడుతున్నాడు పాప, అన్ని ఆల్రెడీ పెట్టినట్టున్నాడు పాప, ప్రతి ఒక్కటి పెడుతున్నాడు వీడియో.
అంటే ఆ, ఉన్నాయి సార్. అంటే ఇవి ఉన్నాయి సార్, లెంతీలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క శ్లోకము ఆ ఇన్స్టెంట్ గా అదే ఆ శ్లోకం మట్టుకు పెడితే కొంచెం రిక్వెస్ట్.
సరే నేను పెట్ట ప్రయత్నం చేయ ఇంతకుముందు పెట్టాను మూడు, నేను రెండు మూడు పెట్టి మర్చిపోయాను, మళ్ళీ నేను మళ్ళీ పెట్టి పెట్టి పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.
మన వాట్సాప్ లో పెట్టినా పర్లేదు సార్, ఇక్కడ వాట్సాప్ లో పెట్టండి సార్ కొంచెం.
సార్ పీడిఎఫ్ ఉండదా సార్ ఇది?
రైట్ అండి.
ధన్యవాదాలు గురు.
గురు గురువు గారు నమస్కారం అండి.
నమస్కారం గురుగారు. పీడిఎఫ్ ఉండదా సార్ ఇది?
గురువు గారు నమస్కారం అండి. అన్మ్యూట్ పెట్టి మీరు నాకు ఉండేటట్టు చూడండి, లేదంటే నాకు సరిగా వినపడటం లేదు.
నమస్తే ఏంటమ్మా
ఇంతకు ముందు అంతా మీరు చెప్పిందంతా సక్రమంగా వినపడలేదండి. అన్మ్యూట్ లో ఉండైనా నాకు ఒక బొమ్మలాగా వస్తుందండి నాకు మాత్రం అలా, అప్పుడు సరిగా వినపడటం.
మహేంద్ర గారు, మహేంద్ర గారు సార్, మహేంద్ర గారు
బాగా వినిపించింది, బాగా చెప్పారండి, చాలా బాగా చెప్పారు.
అన్మ్యూట్
మహేంద్ర గారు విన వినపడలేదా నేను చెప్పింది ఇందాక?
వినిపిస్తుంది.
వినిపించిందండి, చాలా బాగా అర్థమైంది,
అంత
మరి ఆమె
చాలా బాగా చెప్పారండి.
అండి.
వినపడలే వెళ్తుందేమో.
బాగానే వినిపించింది సార్, ఫస్ట్ నుంచి కూడా వినిపించింది.
మా ఒక్కసారి ఒక ఒక- కాదండి, ఒక్కసారి మీ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఒక- మీ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. ఒక్కసారి మహేంద్ర గారు రికార్డు పెడతారండి. రికార్డు పెట్టిన తర్వాత మీకు తెలుస్తుంది బాగుందా లేదా. ఎట్లా గ్రూప్ లో పెడతారు కదా ఆయన, చూస్తారు.
గురువు గారు ఇవాళ సరిగా వినపడలేదండి, చాలా ఇంటరప్షన్ వచ్చింది.
ఎందుకు సార్ మహేంద్ర గారు విన- వినపడలేదా?
వినిపిస్తుంది క్లియర్ గా. వాళ్ళకి ఏదైనా నెట్వర్క్ ఇష్యూ అంటే అలా వస్తుంది.
అరే మీకేమైనా నెట్ అంటే వినండి అమ్మా, మీకైతే కాదండి, వినండి అమ్మా, మీకైతే నెట్వర్క్ ప్రాబ్లం ఉండడం వల్ల వినిపించకపోవచ్చు.
మాకైతే చాలా బాగా చెప్పారు.
ఇప్పుడు రికార్డు పెడతారు కాబట్టి మీకు తెలిసిపోతుంది వినిపించిందా లేదా. ఎందుకంటే రికార్డు పెడతారుగా, రికార్డు పెడతారు,
ఓకే అండి,
రికార్డు పెడతారు కదండి, రికార్డు పెడతారు కాబట్టి వినిపోతుంది, ఏం ప్రాబ్లం లేదండి. ఓకే, ఇంకా రేపు నెక్స్ట్ ఆ నెక్స్ట్ రేపు క్లాస్ లో కలుసుకుందామండి. రేపు క్లాస్ లో కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి.
నమః అండి.
శ్రీ నమః స్వామి.
ఆ.